TV4 Telugu news కి స్వాగతం. జీవకోటి మనుగడకు సైన్స్ పైనే ఆధారపడి ఉంటుందని నార్సింగ్ ఎంఈఓ మురళీమోహన్ అన్నారు. పిల్లలు సైన్స్ పట్ల ఆసక్తి ప్రేరేపించేలా పోటీ పరీక్షలు ఎంతగానో దోహదపడతాయని పేర్కొన్నారు. తెలంగాణ బయోసైన్స్ ఫోరం ఆధ్వర్యంలోని నార్సింగ్ జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహిస్తున్న మండల స్థాయి టాలెంట్ టెస్ట్ ప్రశ్న పత్రాన్ని ఆయన విడుదల చేశారు. అనంతరం విద్యార్థులకు అందజేయడం కూడా జరిగింది. మండల పరిధిలోని నార్సింగ్ షేర్పల్లి జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు టాలెంట్ టెస్ట్లోని పాల్గొన్నారు. మొత్తం ఆరుగురు విద్యార్థులకు గాను టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. శివరాములు, లింగం పర్యవేక్షకులుగా విచ్చేశారు. అనంతరం పోటీ పరీక్షల విజేతలకు బహుమతులను కూడా అందజేయడం జరిగింది. కార్యక్రమంలోని టీబీఎస్ఎఫ్ ప్రతినిధులు శివరాములు, ప్రసాద్, లింగం, సంతోష్ పలువురు పాల్గొన్నారు.
మరియు షేర్పల్లి విద్యార్థులు ఫస్ట్, సెకండ్ వాళ్ళు, మరి ఇంగ్లీష్ మీడియంలో ఇద్దరు, నార్సింగ్ నుంచి ఇద్దరు, మొత్తం ఆరుగురు విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. వీరిలో ఫస్ట్, సెకండ్ గుర్తించి వారికి ప్రథమ, ద్వితీయ బహుమతులు కూడా అందజేయడం జరుగుతుంది. మరి ఎంఈఓ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించాము. ఇప్పుడు పరీక్ష రాయడం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రజెంటేషన్ చేయబడుతుంటుంది, బహుమతి ఇవ్వడం జరుగుతుంటుంది.
3.
స్టేట్ బయోసైన్స్ ఫోరం ఆధ్వర్యంలో మరి నార్సింగ్ మండల్లో మరి విద్యార్థుల్లో మరి సైన్స్ విషయంలో దాగినటువంటి మరి అద్భుతమైనటువంటి వాళ్ళ యొక్క నాలెడ్జ్ని మరి బయటకు తీసుకురావడం కోసం మరి బయోసైన్స్ ఫోరం స్టేట్ వారి తరఫున మరి మొత్తం స్టేట్ లెవెల్లో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి సైన్స్ పట్ల మరి పిల్లల్లో ఉన్నటువంటి ఆసక్తిని, తర్వాత పిల్లలు ఇంకా మరి సైన్స్ పట్ల మరి వాళ్ళకు ఉండేటటువంటి అవగాహన పెంచుకొని వాళ్ళు కూడా రాబోయేటటువంటి రోజుల్లో మరి సైన్స్తోని మమేకమై మరి భవిష్యత్తులో వాళ్ళు కూడా సైంటిస్ట్ కావడానికి, లేదంటే ఇటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం మూలంగా మరి వాళ్ళకి ఇంకా మరి సైన్స్ పైన మంచి ఒక రకమైనటువంటి ఆసక్తి, మరి జిజ్ఞాస కలిగి మరి సైన్స్ పట్ల మంచి దృక్పథంతో రేపు రాబోయేటటువంటి రోజుల్లో భవిష్యత్తులో మరి గొప్పగా మరి సైంటిస్టులు గాను లేదా డాక్టర్లు గాను ఎదగడానికి, వాళ్ళ భవిష్యత్తుకు మనకు కూడా వాళ్ళు మంచి సైంటిస్టులు అయ్యారంటే మరి భవిష్యత్తులో ఉపయోగం కోసము అని ఈ చిన్నపాటి మరి ఏం చేసినాం కదంటే స్టేట్ లెవెల్లో ఎగ్జామ్ కండక్ట్ చేద్దామని మొట్టమొదటిగా అనుకొని మరి ఇప్పుడు దీన్ని పునాదిగా ఎన్నుకున్నాము. భవిష్యత్తులో ఇంకా గొప్పగా కూడా మంచి మంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని తెలియజేస్తున్నాము. Right, thank you sir.